అందరికీ నమస్కారం. సాధారణంగా ఎవరైనా సరే ధనవంతులు అవ్వాలి అనుకుంటారు. ఎంతటి పేదవారైనా ఏదో ఒక రోజు ధనవంతులుగా కావాలని కోరుకుంటూ ఉంటారు. ధనవంతులు అయ్యే ముందు మనకి ముందుగానే కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని ఖచ్చితమైనటువంటి సంకేతాలు చూపిస్తాయని పురాణాలు సైతం వెల్లడించాయి. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుందో వారికి ఖచ్చితంగా కాలం కలిసి రాబోతుందని సంకేతం. పూజ చేస్తున్నప్పుడు పొరపాటున దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. ఒక వ్యక్తి అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం వస్తుందని హిందువుల విశ్వాసం. ఉదయం, సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతం అని గమనించాలి. ఏ ఇంటి ముందుకు అయితే గోవు వచ్చి ప్రతినిత్యం ఆహారం అడుగుతుందో వాళ్లకి ఖచ్చితంగా రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు ఉంటారని నమ్మకం. కాబట్టి గోవు మీ ఇంటి ముందుకు వస్తే మీ ఇంటికి దేవతలు ఖచ్చితంగా ఆవు రూపంలో వచ్చారని భావించాలి. ఇంట్లోకి కప్ప వస్తే చాలామంది చిరాకు పడడం, భయపడడం చేస్తూ ఉంటారు. అయితే అవి ఇంట్లోకి రావడం వల్ల ఎంతో శుభకరమని చాలామందికి తెలియదు. మీ ఇంట్లోకి కప్ప కనుక వస్తే ఆ ఇంట్లో సుఖసంతోషాలకు కొరతే ఉండదు. అంతేకాకుండా అతి త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. అలాగే మీ ఇంట్లో నల్లచీమలు కనుక ఉన్నట్లయితే ఇంట సుఖసంతోషాలకు కొరత ఉండదు. తరచూ మీ ఇంట్లో నల్లచీమలు ఉంటే మీ ఇంటికి త్వరలోనే డబ్బు రాబోతుందని సంకేతం. కాబట్టి నల్లచీమలు ఇంట్లో ఉంటే కనుక ఆర్థిక సమస్యలు అసలు రావు. అంతేకాకుండా మీరు త్వరలోనే ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉందని సంకేతం. ఒకవేళ ఎర్రటి చీమలు కనిపిస్తే మాత్రం భవిష్యత్తులో మీ కుటుంబ సభ్యుల అనారోగ్యం మరియు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. కావున ఈ సంకేతం కనిపించగానే జాగ్రత్త పడండి. హిందూ విశ్వాసం ప్రకారం పిల్లి ఏడవడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. అదే పిల్లి ఇంట్లో బిడ్డకు జన్మనివ్వడం శుభపరిణామంగా పరిగణించబడుతుంది. పిల్లి పిల్లలకు జన్మనిచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహము ఉంటుందని, దయ కలుగుతుందని విశ్వాసం. ఆ ఇల్లు సంపదతో ధనధాన్యాలతో నిండిపోతుందని నమ్మకం. కోయిల కూత వినడానికి ఎంత వినసొంపుగా ఉంటుందో మనకు అంత అదృష్టం వరిస్తుంది. బల్లి మీద పడితే చాలామంది అశుభంగా భావిస్తారు.
అయితే బల్లి మీద పడటం వల్ల త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఇంట్లో నుంచి బయటకు వెళ్లేటప్పుడు కుక్క కనిపించినా సరే అది చాలా శుభ సంకేతంగా పెద్దలందరూ భావిస్తూ ఉంటారు. అలాగే మీకు బంగారం కలలోకి వస్తే కనుక మీకు అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు ధనవంతులు కాబోతున్నారు అనటానికి సంకేతంగా భావించవచ్చు. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఎవరైనా చీపురుతో ఊడుస్తూ కనిపిస్తే మీకున్న పెద్ద పెద్ద వివాదాలు పరిష్కారం అవుతాయని అర్థం. అలాగే మీరు అతి త్వరలో ధనవంతులు కాబోతున్నారని అర్థం. అలాగే సాక్షాత్ హనుమంతుని స్వరూపమైన కోతి మీ ఇంట్లోకి వచ్చి ఆహార పదార్థాలను తీసుకుని తింటే మీ ఇంటికి సిరి సంపదలు కలిసి వస్తాయని, మీరు ఉన్నత స్థాయికి వెళ్లబోతున్నారని సంకేతము. మీ కలలో పూజలు చేస్తున్నట్లు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీపై ఉందని అర్థం. త్వరలో మీకు కావలసినంత సొమ్ము లభిస్తుందని అర్థం. ఎవరైనా ఏడుస్తున్నట్టు కలవస్తే అది చాలా పవిత్రమైన విషయంగా పరిగణించబడుతుంది. దీంతో మీరు త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉందని అర్థం. కలలో చేపలు కనిపిస్తే అది కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది అంట. హిందువులు చాలామంది తులసి మొక్క ఖచ్చితంగా పెంచుతారు. అయితే ఈ విషయంలోనూ జాగ్రత్తలు పాటించాలి. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క నిద్రపోతే ఇది మీ జీవితంలో జరగబోయే చెడు సంఘటనకు సంకేతం అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఉంచిన అద్దం పగిలితే అది ఖచ్చితంగా చెడు సంకేతం అంటున్నారు. అలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.